Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ సిక్స్టీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బట్ నువ్వు మాత్రం ఆలోచించే డిసిషన్ తీసుకో అన్నాడు అభిషేక్. నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే కదా అని మనసులో అనుకుంటూ, సరే అవి ఏదైనా ఉంటే నీకే చెప్తాను లే వదిలే, ఇంకేంటి విశేషాలు అంటూ కాసేపు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత అభిషేక్ కాల్ కట్ చేశాడు. ఆ రోజంతా ఇంట్లో క్లీనింగ్కి సరిపోతుంది సియాకి. నైట్కి చైత్ర వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో బర్త్డే ఉంది, నైట్ లెవెన్కి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. లవన్ కుశాల్ కూడా ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయారు. ఇక డిన్నర్ రాజ్ తనకి మాత్రమే. దాంతో డిన్నర్ ప్రిపేర్ చేసేసి రాజ్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది సియా. నైన్ థర్టీ అయినా రాజ్ రాలేదు. జనరల్గా ఎయిట్ థర్టీకి అందరి డిన్నర్ కంప్లీట్ అయి అయిపోతుంది. డిన్నర్ ప్రిపేర్ అవ్వగానే పనమ్మాయి చేత పిలిపిస్తుంది సియా. అలాంటిది ఇంకా రాలేదు ఆయన. నాకు ఆకలి వేస్తుంది, కనీసం మార్నింగ్ నుంచి కాల్ కూడా చేయలేదు. కొంపతీసి నేను ఉన్నా అన్న విషయం మర్చిపోయి బయట తినేసి వచ్చాడా ఏంటి? అంతేలే, కళ్ళ ముందు ఉంటే ఎక్కడికి పోదు అనే నమ్మకం. అదే ముంబై వెళ్తే మాత్రం అన్ని ఎంక్వైరీలు చేస్తాడు. ఇంతకీ నిన్న నాతో పాటే ముంబై నుంచి వచ్చాడా లేదా ఎవరినైనా పంపాడా? అయినా తను నా గురించి తెలుసుకోవాలనుకుంటే ఎంతసేపు తనే రావాలా ఏంటి అనుకుంది. కాసేపటికి ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే రాజ్. రాజ్కి ఎంతో ఇష్టమైన ముద్దపప్పు చేసింది. అలాగే టమాటో చట్నీ, పిన్ని తెచ్చిన కొత్త ఆవకాయ నెయ్యి అంటే అంటే చాలా ఇష్టంగా తింటాడు. ఇదివరకు తను ప్రిపేర్ చేసి పెట్టేది. వడ్డించేటప్పుడు అదో రకంగా ఫేస్ పెట్టుకునేవాడు. కానీ నోట్ల ముద్ద పెట్టుకోగానే హ్యాపీ అయిపోయేవాడు. ఇక కడుపు నిండా తినేవాడు. ఎంత హెల్త్ కాన్షియస్ ఉన్నా ఇవి మాత్రం కడుపు నిండా తినందే లేచేవాడు కాదు. పాపం ఆరు రోజుల నుంచి బయటి ఫుడ్డే తిన్నాడు. ఇవాళ హ్యాపీగా తినేస్తాడు. మళ్ళీ ఇలాంటి రోజు వస్తుందో రాదో. అక్కడున్నప్పుడు అదోలా పెట్టుకుని తినేవాడు తనకిష్టమైన ఫుడ్ పెట్టినా. ఇప్పుడు నేనంటే ఇష్టమని చెప్తాడు కదా, ఈ రోజు ఎలా పెట్టుకుంటాడో ఫేస్, నన్ను ఎంత మెచ్చుకుంటాడో చూడాలి. సియా, నువ్వు మాత్రం పొంగిపోకు ఆ మాటలకి, అస్సలు మెల్ట్ అవ్వొద్దు.
అని తనని తాను హెచ్చరించుకుంటూ మురిసిపోతుంది సియా. అంతలో మరొకసారి రాజ్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేయగానే కట్ అయిపోయింది. అలాగే టూ టైమ్స్ అవుతుంది. ఏదో వర్క్లో చాలా బిజీ అనుకుంటా, కొత్త ప్రాజెక్ట్ కదా, పైగా మా ఆఫీస్లో శశాంక్ సార్ నన్ను ప్రాజెక్ట్ హెడ్గా చేసి ఉంటే కలిసి పనిచేసే వాళ్ళం, టైమింగ్స్ తెలిసేవి, కానీ ఆయన నస నేను అస్సలు భరించలేను అనుకుంది సియా. ఇలా తనలో తానే ఆలోచించుకుంటూ టీవీ చూస్తూ కూర్చుంది. కాసేపు రాజు నుంచి మళ్ళీ కాల్ వస్తుంది. అది లిఫ్ట్ చేసే లోపల మళ్ళీ కట్ అయిపోతుంది. అబ్బబ్బా ఏమైంది ఈయనకు అనుకుంటూ తను తిరిగి ఫోన్ చేస్తుంది. కానీ నో రెస్పాన్స్. దాంతో బయటికి వెళ్ళి చూస్తుంది. రాజ్ ఫ్లాట్ లోనే ఉన్నారు. డోర్ ఓపెన్ గా ఉంది. సో సార్ వచ్చాడనమాట అనుకుంటూ వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. డోర్ ఓపెన్ గా ఉన్నా లోపలికి అలా వెళ్ళడం ఇష్టం లేక. లోపల నుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తాయి. నో ఆగు ప్లీజ్ అంటూ ఒక లేడీ వాయిస్, బాగా విన్న వాయిస్ లాగా అనిపిస్తుంది. మరొకసారి నాక్ చేస్తుంది సియా. ఏంటా ఆవేశం, లిసన్ బేబీ అనగానే ఆటోమేటిక్ గా ఆమె మైండ్ లో సియా పెదవులపైన ఒకేసారి క్రిస్టియానా అన్న పేరు వస్తుంది. ఇక ఏమీ ఆలోచించకుండా డోర్ ఓపెన్ చేసేసరికి ఇద్దరు కింద పడిపోయి ఒకరి కౌగిట్లో ఒకరు పెనవేసుకొని పడి ఉన్నారు. అది చూడగానే అసహ్యం కలిగింది సియాకి. లేచి కూర్చున్నారు ఇద్దరు. రాజ్ చాలా టెన్షన్ గా సియా వైపు చూస్తే, how dare you, వేరే వాళ్ళ ఫ్లాట్ లోకి దూరేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా అంటూ పైకి లేచి అరిచింది క్రిస్టియానా. అలాగే చూస్తూ ఉండిపోయింది సియా. క్రిస్టియానా డ్రెస్ ని కింద ఉన్నప్పుడు తెలియలేదు, కానీ జస్ట్ ఓన్లీ ఇన్నర్స్ మాత్రమే ఉన్నాయి ఆమె బాడీ పైన. అలా వాళ్ళని చూసేసరికి ఒళ్ళంతా గగ్గురుపాటు, ఏదో గొంగడి పురుగు వంటి మీద పాకితే ఎలా ఎంత అసహ్యం కలుగుతుందో అలా అనిపించింది ఆ సిచ్యువేషన్ చూస్తే. రాజు వంక చూడలేక చూస్తే అతను కూడా షర్ట్లెస్ గా ఉన్నాడు. పైగా పైకి లేస్తూనే సియా నేను చెప్పేది విను అంటుండగానే మరుక్షణం అక్కడ ఉండలేక డోర్ క్లోజ్ చేసి పరుగున తన ఫ్లాట్లోకి వెళ్లి డోర్ లాక్ చేసుకుంది సియా. ఇదంతా కొన్ని సెకండ్లలో జరిగిపోయింది. సియకి వాళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఆమె కళ్ళలోంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. మరొకసారి దగా పడింది. మరొకసారి ఆమెకి మోసం ఎదురయింది. తన మనసు విరిగిపోయింది. ఎంతలా అంటే రాజ్ ఫేస్ చూడాలి అన్నా కూడా అసహ్యం అనిపించేలాగా. వచ్చి డోర్ నాక్ చేస్తున్నాడు రాజ్. సియా ప్లీజ్ నేను చెప్పేది విను అంటూ అరుస్తున్నాడు. కానీ సియాకి అతని గొంతు, అతని రూపం అసహ్యం. అతని గాలి కూడా సోకనంత దూరంగా వెళ్ళిపోవాలనిపించింది ఆ క్షణం సియాకి. ఇక అక్కడ ఉండలేక తన రూమ్ లోకి వెళ్లి డోర్ లాక్ చేసుకొని ఏడుస్తూ కూలబడింది సియా.
తను ఇక మారడు. తన పిచ్చి కానీ అతను ఎందుకు మారుతాడు? తను తనలాగే ఉన్నాడు. తన ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. ఏదో చెప్పుడు మాటలు విని అతను మారాడని తను భ్రమపడింది. కానీ అతని ప్లేస్లో అతను కరెక్ట్గానే ఉన్నాడు. అతని అలవాట్లు, అతని దౌర్జన్యం, అతని ఆహార్యం ఎందులోనూ మార్పు లేదు. కాకపోతే తన తల్లి విషయంలో జరిగిన దానికి కాస్త సానుభూతి వచ్చినట్టుంది. అందుకే తనపై అసహ్యం విడిచి అదో రకమైన ఆకర్షణకి లోనయ్యాడు. అందుకే తనను కావాలనుకున్నాడు, ఎలాగైనా వశం చేసుకోవాలనుకున్నాడు. అందుకోసం ఇంత దూరం వచ్చాడు. వ్యసనాలకు అలవాటు పడిన మనిషి తన అలవాట్లకు బానిసై వాటి కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. అలాంటి వ్యసన పరుల్లో రాజు కూడా ఒకడు. కాకపోతే డబ్బు లేని వాళ్ళు తాగి తందనాలాడుతూ చెడు సావాసాలు చేస్తూ రోడ్లపై పడతాడు. అతను మాత్రం కారులో తిరుగుతాడు. ఎందుకంటే తనకు డబ్బు ఉంది. ఆ డబ్బుతో ఏదైనా చెయ్యగలడు, ఎందరితో అయినా తిరగగలడు, ఎవరినైనా ఎదిరించగలడు, ఎవరినైనా గెలవగలడు. అదొక్కటే సామాన్యులకు తనకు తేడా. తను మారడు, తనలో మార్పు రాదు. ఈ జన్మకు తను ఇంతే. రాజ్ నువ్వు ఎప్పుడూ ఇంతే. ఇలా ఆలోచిస్తూ ఏడుస్తూ ఉండిపోయింది సియా. కొన్ని గంటల ముందు, సార్ మీకోసం హీరోయిన్ క్రిస్టియానా వచ్చారు. ఆమె అపాయింట్మెంట్ తీసుకోలేదు, బట్ కలవాలని చాలా సేపటి నుంచి ఆర్గ్యూ చేస్తున్నారు అని చెప్తుంది మేనేజర్. సరే పంపించు అన్నాడు రాజ్. చాలాసేపటి నుంచి తనని గమనిస్తూనే ఉన్నాడు మేనేజర్లో. దాదాపు టూ అవర్స్ నుంచి గొడవ పెట్టుకుంటూనే ఉంది తనని కలవడానికి. రాజ్కి కలవడం ఇష్టం లేదు, అందుకే అది చూసినా చూడనట్లుగా సైలెంట్ గా ఉన్నాడు. కాసేపట్లో వాళ్ళు పంపి చేస్తారులే అనుకుంటూ. బట్ మేనేజర్ కాల్ చేసేసరికి ఎందుకు ఇష్యూ అని పిలిపించుకున్నాడు. ఇక తనకి తన జీవితంలో చోటు లేదని చెప్పేయాలి. తన అవసరాలకు ఆమెను, ఆమె అవసరాలకు అతను యూజ్ అయ్యాడు వాస్తవమే. కానీ లైఫ్ టైం తనతో గడుపుతానని, పెళ్లి చేసుకుంటానని ఎప్పుడూ ఇద్దరం ఒకరికొకరం మాట ఇచ్చిపుచ్చుకోలేదు. మాట వరుసకు ఆ టాపిక్ తను తెచ్చినా మధ్యలోనే ఆమె బ్రేక్ చేసేది. ఇక ఈ చాప్టర్ ఇక్కడికే క్లోజ్ అయిపోయింది అని చెప్పి తనకు ఏదైనా సహాయం కావాలి అంటే చేస్తానని ఒప్పించి ఇక్కడి నుంచి పంపేయాలి. ఇకపైన నేను, నా సియా, మా ఫ్యామిలీ, ఇది మాత్రమే నా జీవితం. ఇకపైన ఇలాంటి లేడీస్ నా జీవితంలో ఉండరు సియా అంటూ ఎప్పుడో తను దాచుకొని వేసుకున్న పెయింటింగ్ ఓపెన్ చేశాడు.
చూశాడు. సియా చాలా అందంగా ఉంది. అంత న్యాచురల్ గా గీశాడు రాజ్. ఆ పెయింటింగ్ లో సియా ఒక పాపని ఎత్తుకొని లాలిస్తుంది. అది రాజ్ ఊహ. ఎప్పటికైనా ఇది నిజం అవ్వాలని ఆశపడుతున్నాను. నిజం చేసుకుంటాను. అది నిజమైన రోజు ఈ పెయింటింగే నీకు గిఫ్ట్ గా ఇస్తాను సియా అని అది ఏ డేట్ లో గీశాడో మార్క్ పెట్టాడు రాజ్. ఇలా అనుకుంటూ ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంతలో డోర్ ఓపెన్ చేసుకుని వస్తూ కనిపించింది లోపలికి క్రిస్టియానా. అడుగు పెడుతూనే, బేబీ నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, మర్చిపోయావా బేబీ, నా మీద అంత కోపం ఎందుకు బేబీ నీకు అంటూ వచ్చి హగ్ చేసుకోబోయింది. Stop stop it and don't touch me అన్నాడు రాజ్. అంతే, షాక్ అయిపోయిన క్రిస్టియానా, ఎందుకు బేబీ నా పైన ఏమైనా డౌటా నీకు, ఎందుకు టచ్ చేయకూడదు అడిగింది. అనుమానం కాదు, నాకు నీ మీద అనుమానమే కాదు, ఎలాంటి ఫీలింగ్ లేదు. లైఫ్లో ఒకసారి నిన్ను కలిశాను, కొద్ది రోజులు ట్రావెల్ చేశాను, ఇక ఇక్కడితో అయిపోయింది. ఫస్ట్ మనం ప్రాక్టికల్ గా మాట్లాడుకుందాం అన్నాడు రాజ్. దేని గురించి అడిగింది అమాయకంగా క్రిస్టియానా. చెప్తాను, నేను నీతో కలిసి కొన్ని రోజులు సావాసం చేశాను. మా నాన్న మీద చిన్నప్పటి నుంచి కోపం పెరిగి పెద్దదై, అలాగే ఇష్టం లేని పెళ్లి చేసినందుకు ఇంకాస్త పంతంతో నీ దగ్గరకి వచ్చాను తప్ప నేను ఏ రోజు నిన్ను ప్రేమించింది లేదు. ఇది మాత్రం కన్ఫర్మ్. సేమ్ టైం న్యూస్ పేపర్లో మన గురించి ఏదైనా న్యూస్ వచ్చినప్పుడు నువ్వు ఫీల్ అయినప్పుడల్లా మనం పెళ్లి చేసుకుందాం అని నేను అడిగాను. ఎందుకంటే నిన్ను ప్రేమించకున్నా నువ్వు నన్ను ప్రేమించావేమో అనే డౌట్తో. కానీ ఎప్పుడు నేను ఆ మాట అన్నా నువ్వు ఏదో ఒక వంక చెప్పి వెనకడుగు వేసేదానివి. అట్లీస్ట్ మనం ఏ రోజు ప్రేమించుకున్నామని, ఏదో ఒక రోజు పెళ్లి చేసుకుందామని కూడా అనేదానివి కాదు. దాంతో నాకు అర్థమైంది ఏంటంటే ఒకరి అవసరం మరొకరికి ఉంది అని మాత్రమే. దానికి ప్రేమ అండ్ ఫ్యూచర్లో పెళ్లి అనే పేరు పెట్టుకోలేదని అర్థమైంది. So one and half year నేను దూరంగా ఉన్నా, నేను ఎక్కడ ఉన్నానో ఎలా ఉన్నానో నువ్వు పెద్దగా పట్టించుకోకుండా నీ కెరీర్లో మూవ్ అయిపోయావు. It's good. నీకేం కావాలో నువ్వు తెలుసుకున్నావు, టైం వేస్ట్ చెయ్యలేదు. నాకు అది ఎంతో నచ్చింది అని రాజ్ అనగానే, నో బేబీ అలా అనకు, నేను నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోవడం కోసం చాలా ట్రై చేశాను. చాలాసార్లు నా మేనేజర్కి చెప్పి నీకు ఫోన్ చేయించాను. నాకు తెలిసిన అడ్రస్లో వాకప్ కూడా చేయించాను అని అరుస్తుంది క్రిస్టియానా. It's okay Christiana, ఎందుకలా అరుస్తున్నావు? నేను చాలా నార్మల్గా మాట్లాడుతున్నాను అన్నాడు రాజ్. నువ్వు నార్మల్గా మాట్లాడుతున్నా నీ మాటలో మీనింగ్ నాకు అర్థమవుతుంది. అంటే నేను నీ గురించి పట్టించుకోలేదనే కదా అని క్రిస్టియానా అనగానే, నేను నిన్ను నిందించడం లేదు, జస్ట్ మనిద్దరికి మనకేం కావాలో తెలుసుకునే స్పేస్ దొరికింది అని చెప్తున్నాను అన్నాడు రాజ్. అంటే ఏంటి మీనింగ్? నేను నిన్ను ప్రేమించలేదా? నీకోసం ఏడుస్తూ తిండి మానేసి కూర్చోవాల్సిందా? చెప్పు రాజ్ అని అడిగింది క్రిస్టియానా. నో క్రిస్టియానా, అలాంటి పిచ్చి పనులు చేయమని నేనేం చెప్పట్లేదు. కాకపోతే ఒకటి, ఇంట్లో మనిషి మిస్ అయితే ఆ మనిషి కోసం చాలా ఎఫెక్షన్తో వెతుకుతాం దొరికే వరకు. ఆ ఎఫెక్షన్ ఎంతలా ఉంటుంది అంటే చేసే వ్యాపారం, జాబ్, కెరీర్, డబ్బు అని చూసుకోకుండా కొన్ని రోజులు ఆ పర్సన్ కోసమే వేచి చూస్తాం. ఎందుకంటే ఆ పర్సన్ మన లైఫ్కి చాలా ఇంపార్టెంట్ అయి ఉంటాడు కాబట్టి. ఈ టైంలో మనకేం కావాలో తెలుసుకోవడమే కాదు, మనం ఒకరికొకరం ఏమీ కాము అన్న విషయం కూడా అర్థమైపోయింది. మన దారులు వేరు అని చెప్పకనే చెప్పింది ఈ టైం మనకు అన్నాడు రాజ్. అంటే నీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవా అడిగింది క్రిస్టియానా. అదే కదా చెప్తున్నాను, మన మధ్య ప్రేమ ఎఫెక్షన్ లాంటివి లేవు. జస్ట్ కొన్ని రోజులు కలిసి ఉన్నాం అంతే. అండ్ నీకేమైనా కావాలి అంటే డైరెక్ట్ గా అడుగు. I know it, నేనంటే నీకు ప్రేమ లేదు. నా డబ్బు, నా పరిధి, నా వల్ల వచ్చే అవకాశాలే నీకు ముఖ్యం అని రాజ్ అనగానే, ఏం మాట్లాడుతున్నావు బేబీ? నేను నా కెరీర్ ని అంత సాక్రిఫైస్ చేసి నీ దగ్గరికి వస్తే ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఎవరైనా మార్చేశారా? I know, ఆ సియా నిన్ను మార్చేసింది కదా, బట్ నువ్వు దానికి డివోర్స్ ఇచ్చావు కదా, దాన్ని వద్దు అనుకోని అంటుంది క్రిస్టియానా. రాజ్ దగ్గరికి వచ్చి అతని చెంపపై చేతులు వేసి మరీ అడిగింది. వెంటనే ఆమె చేతులు తీసేసి, చెప్పాను కదా కరెక్ట్ గా మాట్లాడుకుందాం. నీకు ఏం కావాలి క్రిస్టియానా? చాలా ఓపెన్ గా అడుగుతున్నాను అండ్ ఓపెన్ మైండ్ తో. ఇప్పుడు నువ్వు ఏదడిగినా ఇస్తాను. నా లైఫ్ లో ఇకపై జోక్యం చేసుకోనంటే ఏదైనా అడుగు అన్నాడు రాజ్ బంపర్ ఆఫరిస్తూ. ప్రాక్టికల్ ప్రాక్టికల్ అంటున్నావు కాబట్టి నేను కూడా ప్రాక్టికల్ గానే మాట్లాడతాను. నాకు నువ్వు కావాలి, నీ పేరు కావాలి, నీ ఆస్తి కావాలి, నీతో పంచుకునే జీవితం కావాలి. సో నేను పెళ్లి చేసుకొని నీ ఇంట్లో అడుగు కూడా పెట్టాలి. ఇదొక్కటే నాకు కావాలి, ఇంతకు మించి నాకు ఏమీ వద్దు అంటుంది క్రిస్టియానా. ఇది జరగని పని. ఎన్ని కోట్లు ఇమ్మన్నా ఇస్తాను, లేదు నిన్ను స్టార్ హీరోయిన్ చెయ్యమన్నా వన్ నైట్ లో చేస్తాను. బట్ నా లైఫ్ లో మాత్రం జోక్యం చేసుకోవద్దు.
నేను అండ్ నా ఫ్యామిలీ మాత్రమే. నేను ఇచ్చిన ఆఫర్కి ఒప్పుకొని ఓకే అంటే రేపు పొద్దున గ్లామర్ ఫీల్డ్ లో ఉన్న టాప్ డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ నీ ఇంటి ముందు ఉంటారు అన్నాడు రాజ్. కానీ నాకు అవన్నీ అవసరం లేదు. అవన్నీ కొద్ది రోజులే అని నాకు అర్థమైంది. నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ భార్యలాగా, నీ భార్యలాగా ఉండాలి అనుకుంటున్నాను అంటుంది క్రిస్టియానా. అది జరగని పని, ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు రాజ్. అంతేనా అడిగింది క్రిస్టియానా ఆశ్చర్యంగా. అఫ్ కోర్స్ అంతే అన్నాడు రాజ్ తేలికగా. అంటే మన మధ్య ఇంకేమీ లేదా అడిగింది. లేదు, అసలు మొదటి నుంచి కూడా మన మధ్య ఏముందని అని అడిగాడు రాజ్. దాంతో షాక్ అయిన రా క్రిస్టియానా, అంటే నువ్వు నన్ను లవ్ చేయలేదా? ఇదంతా ఏం జరుగుతుంది? అసలు నీలో మార్పు ఎందుకు వచ్చింది రాజ్? ఈ మార్పుకు కారణమేమైనా చెప్పగలవా అడిగింది క్రిస్టియానా. క్రిస్టియానా తన మైండ్ బ్లాక్ అయిపోయింది రాజ్ మాటలతో. అసలు తను కలలో కూడా ఊహించలేదు రాజ్ ఇలా బిహేవ్ చేస్తాడని. పైగా ఆ ముసల్దానికి సవాలు విసిరి వచ్చింది, ఎప్పటికైనా రాజ్ని నా వాడిని చేసుకుంటాను అని. ఇప్పుడు తనకి ఏమని సమాధానం ఇవ్వగలదు? పైగా రాజ్ని తను దక్కించుకోలేకపోతే ఒక పెద్ద ఆర్టిస్ట్ అండ్ మోడల్ అయ్యుండి కూడా జీరోగా మిగిలిపోతుంది. తన లైఫ్ కి కూడా ఒక గ్యారంటీ ఉండదు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ తాను ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ లాగా ఉండలేదు. ఫైనాన్షియల్ గా చాలా ప్రాబ్లమ్స్ లో ఉంది. అన్నిటికీ సొల్యూషన్ రాజ్ అనుకుంది. కానీ అతనే పెద్ద ప్రాబ్లం గా క్రియేట్ అవుతున్నాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటూ ఏడుస్తూ చూస్తుంది రాజ్ వంక. ఇప్పటికే నువ్వు అడగని చాలా ప్రశ్నలకు సమాధానం ఇచ్చేశాను. ఇంతకు మించి మాట్లాడడానికి ఏమీ లేదు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు చాలా ఘాటుగా రాజ్. రాజ్, నేను నిన్ను వదిలిపోలేను. నువ్వు నాకు కావాలి. నీకోసం ఏదైనా చేస్తాను అంటుంది క్రిస్టియానా. మళ్ళీ మొదటికి రాకు క్రిస్టియానా, అప్పటి నుంచి చెప్తున్నాను కదా. ఇప్పుడు మన దారులు వేరు, జీవితాలు వేరు. నువ్వు కూడా నీ లైఫ్ లో సెటిల్ అయిపో. వీలైతే నా పరువు పరపతిని ఉపయోగిస్తాను. మొహమాటం లేకుండా అడుగు, కావాల్సినంత హెల్ప్ చేస్తాను. నా నుంచి ఏదైనా ఆశించు, నన్ను తప్ప అన్నాడు రాజ్. అదెలా కుదురుతుంది రాజ్ అంటూ ఏడుస్తూ చూస్తుంది క్రిస్టియానా. కుదరాలి, కుదిరి తీరాలి అన్నాడు శాసిస్తూ రాజ్. అదే ఎందుకు కారణం చెప్పు అంటుంది క్రిస్టియానా. నా లైఫ్ కి కారణం అంటూ ఇకపైన ఏదైనా ఉంటే అది సియా మాత్రమే. నేను సియాతో త్వరలో మింగిల్ కాబోతున్నా అన్నాడు రాజ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.